కరుణానిధే సకలానవాంబ సదా జనాన్ శారదే కరుణాన్ చారణాదిమ గీతవైభవ పూరితాఖిల దీక్త జనాన్ చారణాదిమ గీతవైభవ పూరితాఖిల దీక్తతే శారదే కరుణానిధే. నిర్మలం కురు మానసం శారదే కరుణాదిమ గీతవైభవ పూరితాఖిల దీక్తతే శారదే కరుణా.
With the neighbor countries and they are being the enemies. They use our, our marketplace as their economy. There are the way, what we call it as a throw ball. They will make, make a opium packet in a roller in these northern states. The Himachal Pradesh is facing the drug crisis. It is facing the drug crisis. Amino amphetamine, methamphetamine. So these countries. So one side Punjab, causes may be any individual causes out of experiment. There are so many ways. I want to see what it is. So here starts the problem. I want to see. ఇది సింపుల్ గా చెప్తున్నాడు. మనకి ఏం జరుగుతుందో అర్థమైతే మనం దానికి నుంచి బయటికి ఎలా రావాలో కూడా అర్థమవుతుంది. ఎంత కష్టమై అనుకుంటామో దానికి చాలా సింపుల్ సొల్యూషన్స్ కూడా ఉన్నాయి. అంటే ఏంటి, how to deal with it. అంటే నేను డ్రగ్స్ నుంచి మీరు దూరం ఉండండి, నేను తీసుకోవద్దు, it's okay, but చెప్తాను. So you know there is important center in the central nervous system, what we call it as a reward center, reward center or pleasure center. It is definitely necessary for our daily to daily activities. ఏదైనా మనం తిన్నాము, మనకు ఒక ప్లెజర్ వస్తుంది. ఏదైనా తాగాము, మనకు ఒక ప్లెజర్ వస్తుంది. ఏదైనా యాక్టివిటీ చేసాము, ఏదో ఒక ప్లెజర్ వస్తుంది.
In fact, it is the center, it will motivate or drive to other things also. ఇప్పుడు ఉదయం నుంచి బెడ్ మీద దిగాలి, కొంతమంది జస్ట్ అలా జంప్ చేసి దిగుతారు.
చిన్న పిల్లల మీద లైంగిక దాడులు జరిగేటటువంటి ప్రమాదానికి కారణం అయినాయి, అవ్వచ్చు. Where we couldn't break our daily schedule, daily routine as done by Siddhartha Medical College students. మీలాగా డైలీ రొటీన్ బ్రేక్ చేసి పది నిమిషాలు ఆగి ఆలో బై the college students. ఈ anal sex worked and moved that everything. మనం అడ్వాన్స్మెంట్ ఎంత పాజిటివ్ సైడ్ ఉందో నెగిటివ్ సైడ్ కూడా is under investigation and we are worried. ఆ list of one hundred and sixty students లో all your all the students here. అందుకే నేను యోధాస్ అన్నాను. యూత్ అగైన్ మీ హెల్త్ పాడవడం మాత్రమే కాకుండా ఎంతో మంది పిల్లలు, అమాయకమైనటువంటి పిల్లల మీద దాడులు జరిగేటటువంటి పరిస్థితి ఉంది. ఎంతో మంది ముసలి వాళ్ళ మద్యం మత్తులో లేదా డ్రగ్స్ గంజా మత్తులో సెక్షువల్ అట్రాసిటీ చేసిన వాళ్ళు మన family members, no one is exempted. ఎక్కడో ఫ్లైట్ కూలిపోవడం ఏంటి, అది వెళ్ళి మెడికల్ కాలేజ్ మీద పడడం ఏంటి, పాపం వాళ్ళ షిప్ అని. ఆ మూవీ ఫస్ట్ టైం చూస్తే అర్థం కాలేదు, తర్వాత చూస్తే అప్పుడు అర్థమైంది. అప్పుడు ఫస్ట్ వచ్చిన బటర్ఫ్లై లాస్ట్ వస్తుంది. Yes, so much is there behind this also. One consumption can ఉండకూడదు, మన ఆంధ్రప్రదేశ్లో ఉండకూడదు, విజయవాడలో ఉండకూడదు. Hence I addressed you that you are the Yodha.
మా సరిత చెల్లి అడిగింది, ఇది ఒకసారి సార్ చూస్తాను సార్ అని. ఆమె ఎందుకు అడిగిందో నాకు అర్థం కాలేదు. సో దాంట్లో స్పీచ్లో ఉన్న ఆమె డాక్టర్ గారికి షేర్ చేసినట్టున్నారు, రాఘవరావు గారికి. ఆయన సగం, ఈయన సగం, ఈమె సగం చెప్పేశారు. సో మొత్తం ఇప్పుడు ఇంకేం లేవు అసలు. సో ఇప్పుడు అర్థమైంది, సరే, కొంచెం జాగ్రత్తగా ఉండాలి సార్. ఎన్టీఆర్ కమిషనరేట్కి వచ్చేటప్పుడు I should be more careful. And అన్ని ఎగ్జాంపుల్స్ అన్నీ కూడా చెప్పారు, కానీ కొన్ని విషయాలు నేను చెప్తాను. ఒక స్టోరీ ఉంటుందన్నమాట. ఒక తండ్రికి ఇద్దరు పిల్లలు ఉంటారు, అన్నయ్య తమ్ముడు. తమ్ముడు అతను ఎంచుకున్న రంగంలో అతిపెద్ద విజయం సాధిస్తాడు, చాలా పెద్ద సక్సెస్, అన్ని రకాల మంచి క్వాలిటీస్ అన్నీ కూడా ఉంటాయి మన సరితి గారిలాగా. సో అదేవిధంగా అన్నయ్య ఆల్కహాల్ ఇంకా ఇతరత్ర ఎన్ని వ్యసనాలు ఉంటే అన్ని వ్యసనాలు, డ్రగ్స్ అన్నీ తీసుకుంటూ అతను జీవితం అంతా కోల్పోతాడు. ఇక్కడ మన మీడియా సోదరులు ఉన్నట్టుగానే అక్కడ ఒక విలేకరికి వీళ్ళిద్దరూ ఎందుకు ఇలా అయిపోయారు, అన్న తమ్ముడు ఇద్దరు ఒకసాటే పుట్టారు కదా అని ఒక ఆతృతతోని ఇద్దరిని ఇంటర్వ్యూ చేస్తారు. ఇద్దరిని ఇంటర్వ్యూ చేస్తే ఇంకా అన్నయ్యని ఇంటర్వ్యూ చేస్తే అన్నయ్య చెప్తాడనమాట, మా నాన్నకి అన్ని వ్యసనాలు ఉన్నాయి, మొత్తం అవే నేను నేర్చుకున్నాను కాబట్టి నేను ఇలా అయిపోయాను చెప్పేసి. తమ్ముడిని కూడా అదే క్వశ్చన్ వేస్తారు, అదే ప్రశ్న వేస్తారు. తమ్ముడు చెప్తాడు, మా నాన్నకి అన్ని వ్యసనాలు ఉన్నాయి, దానివల్ల ఎంత నష్టం జరుగుతుందో తెలుసుకుని వాటన్నిటికీ నేను దూరంగా ఉన్నాను కాబట్టి నేను సక్సెస్ అయ్యానని చెప్తాడు. మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే సమాజంలో అన్నీ ఉంటాయి, మంచి ఉంటుంది, చెడు ఉంటుంది. మనం దేన్ని తీసుకుంటామో దాన్ని బట్టి మన జీవితం ఉంటుంది. మేము చిన్న చిన్న కాలేజీల్లోని స్కూల్స్లోని చదువుకుని నేషనల్ స్థాయిలోని యూపీఎస్సీలో వాటిలో పాస్ అయ్యి ఈ స్థాయికి వచ్చాం. మేము తీసుకున్నది ఏంటంటే ఇంకా ఎంతోమంది పెద్దలు చెప్పింది. ఇందాక మనకి ఏవి రావు గారు ఉన్నారు, మా మా ప్రొఫెసర్ గారు కూడా ఏవి రావు గారు ఉండేవారు ఆంధ్ర యూనివర్సిటీలో. ఆయన దగ్గర కూర్చుంటే ఆయన మంచి అన్నీ చెప్పేవారు, సమాజంలో ఏం జరుగుద్ది, ఏం చేయాలి, ఎలాగ ఉన్నత స్థాయికి వెళ్ళాలని అన్నీ కూడా. కాబట్టి విద్యాలయం ఏదైతే మీరు చదువుకుంటున్నారో దీని నుంచే మీ జీవితం ప్రారంభమవుద్ది. ఇక్కడి నుంచి మీరు ఏ స్థాయికైనా వెళ్ళగలుగుతారు. కొంతమంది ఐఏఎస్లు అయ్యారు, కొంతమంది ఐపీఎస్లు అయ్యారు, డాక్టర్లు కూడా. అదేవిధంగా ఎయిమ్స్లో కానీ ఇంకా పెద్ద పెద్ద హాస్పిటల్లో కూడా వాళ్ళు జాయిన్ అయ్యారు. కాబట్టి మీరు అందరూ ఒకసారి ఆలోచించండి, దయచేసి ఈ డ్రగ్స్ జోలికి వెళ్ళొద్దు. ఇట్స్ ఎందుకంటే సరిత గారు హెచ్చరించారు, నేను ఆప్యాయంగా చెప్తున్నాను. We are requesting, appealing, ఒక్క విద్యార్థి కూడా వీటికి బలి కాకూడదు. ఇటీవల ఒక కేసులోని ఒక నలుగురిని పట్టుకున్నప్పుడు నేను కూడా వెళ్ళి వాళ్ళతో విచారించాను. వాళ్ళతో మాట్లాడుతుంటే ఒక వ్యక్తి, ఒక కుర్రోడు ఏడ్చేస్తున్నాడు, సార్ రేపు నాకు ఉద్యోగం వచ్చింది సార్, రేపు జాయిన్ అవ్వబోతున్నాను సార్, ఈరోజు రాత్రి వాడు ఫోన్ చేశాడు కాబట్టి నేను వెళ్ళాను సార్, లేకపోతే వెళ్ళకపోయేది సార్, ఇలాగ చెప్తున్నాడు. అతను కూడా చదివింది ఏం కాదు, బీటెక్ చదివాడు. మనకి మంచిగా అంటే ఏమి చదవలేదు, రోడ్డు మీద వ్యక్తి కాదు. సో ఏమి చేయలేని పరిస్థితి. విత్ మెత్తో డైరెక్ట్గా దొరికినప్పుడు అతను కేసులో రిజిస్టర్ చేయాల్సిందే. అర్థం చేసుకోండి. ఇంకో వ్యక్తి నార్త్లో చదువుకుంటున్నాడు, వెళ్తుంటే అతని బ్యాగ్లోని ఒక పది కేజీలు గంజాయి పట్టుకుని వెళ్తున్నాడు. అతని జీవితం కూడా ముగిసిపోయింది. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా ఈగల్ తీసుకొచ్చింది, elite anti narcotics group for law enforcement. Honourable C M గారు, హానరబుల్ డీజీపీ గారు, హోమ్ మినిస్టర్ గారు, ఇంకా ఇతరత్ర క్యాబినెట్ సబ్ కమిటీలో ఐదు మంది మంత్రులు కూడా మాకు గైడ్ చేస్తున్నారు. మీరు అందరూ అర్థం చేసుకోవాల్సిందంటే ఇంకా ఈగల్ పెట్టిన తర్వాత ఈగల్ సెంటర్ ఆఫ్ ఎక్సలెన్స్ తీసుకొచ్చాం. దాంట్లో ప్రత్యేకంగా టీచింగ్ లా, విద్యార్థులందరికీ చట్టం చెప్తున్నాం, ఎన్డీపీఎస్ చట్టం. ఒక్కసారి కనుక మన కేసులో ఇరుక్కుంటే ఇంకా పది నుంచి ఇరవై సంవత్సరాలు జైలు శిక్ష పడుతుంది, బెయిల్ దొరకదు. మనకి సీసీటీఎన్ఎస్ అనే పోర్టల్ ఉంది పోలీస్ సంబంధించి.
దాంట్లో క్రిమినల్స్ డేటా అంతా ఉంటుంది. ఒక్కసారి కనుక విద్యార్థి పేరు, ఎవరి పేరైనా కావచ్చు, విద్యార్థి అని కాదు, ఎవరి పేరైనా దాంట్లో ఉంటే జీవితకాలం పాటు ఆ డేటాలో మీ పేరు ఉంటుంది. మీకు పాస్పోర్ట్ దొరకదు, ప్రభుత్వ ఉద్యోగాలు దొరకవు. అదేవిధంగా ఇప్పుడు ప్రైవేట్ ఉద్యోగాల్లో కూడా త్రీ సిక్స్టీ డిగ్రీస్ చేస్తున్నారు, మీ అందరికీ తెలుసు తెలీదు. దాంట్లో ప్రత్యేకంగా డ్రగ్స్ గురించి కూడా వాళ్ళ చుట్టుపక్కల ఎంక్వైరీ చేస్తున్నారు, వాళ్ళ ఎంక్వైరీ టీమ్స్ వెళ్తున్నాయి, ఆ ప్రాంతానికి వెళ్ళి ఎంక్వైరీ చేస్తున్నాయి. కాబట్టి డ్రగ్స్ అంటే ఇంకా అంత భయంకరంగా ఉంది. ఆలోచించండి మీరు అందరూ కూడా. మీరు అనుకోవచ్చు ఓన్లీ స్టేట్లోనే కదా అని చెప్పేసి. స్టేట్లో సీసీటీ అనే పోర్టల్ మొత్తం దేశం అంతా అనుసంధానమై ఉంటుంది. అంటే మీరు రాజస్థాన్ వెళ్ళిపోయో లేదా వేరే రాష్ట్రం వెళ్ళి బతికేద్దామంటే కూడా కుదరదు. అదేవిధంగా నిదాన్ అనేది పోర్టల్ ఉంది ఒకటి. నిదాన్ పోర్టల్ అంటే నార్కోటిక్స్ కంట్రోల్ బ్యూరో వాళ్ళు దేశవ్యాప్తంగా దాన్ని మెయింటైన్ చేస్తారు. ఆ పోర్టల్లో కూడా పేరు ఉంటుంది. మీకు ఉద్యోగాలు కానీ ఏమి రావు, భవిష్యత్తు అంతా అంధకారం అయిపోతుంది. దయచేసి అర్థం చేసుకోండి. మీరందరూ కూడా చాలా ఇందాక మేడం చెప్పినట్టుగా you are the cream of the society. మీరు గైడ్ చేయాలి. రేపొద్దున్న విజన్ మనకి స్వర్ణాంధ్ర ట్వంటీ ఫార్టీ సెవెన్ అంటే ఆ టైంకి మీరంతా కూడా you have to take care of the society. ఆ టేక్ కేర్ ఆఫ్ the సొసైటీలో మేము అన్ని వర్గాల్ని అప్పీల్ చేస్తున్నాం, విద్యార్థుల్ని, అధ్యాపకుల్ని, అదేవిధంగా మైగ్రెంట్ వర్కర్స్. ముప్పై నాలుగు లక్షల మంది మన రాష్ట్రంలో వాళ్ళు వివిధ రకాల పనులు చేసుకోవడానికి వచ్చారు. భవన కార్మికులు కావచ్చు, ఆక్వాకల్చర్ కావచ్చు, స్పిన్నింగ్ మిల్స్ కావచ్చు, ఇంకా ఇతరత్ర వర్క్స్లో క్వారీల్లోని వాటిల్లోని పనిచేస్తున్న వాళ్ళు కావచ్చు, అగ్రికల్చర్లో పనిచేస్తున్న ముప్పై నాలుగు లక్షల మంది ఒరిస్సా, బీహార్, అదేవిధంగా వెస్ట్ బెంగాల్, జార్ఖండ్, ఇంకా ఇతరత్ర రాష్ట్రాల నుంచి కూడా ముప్పై నాలుగు లక్షల మంది వచ్చారు. వాళ్ళ దగ్గర కూడా ఈగలు వెళ్తుంది. సో మీరందరూ కూడా జాగ్రత్తగా గమనించండి. సొసైటీలో మనందరికీ బాధ్యత ఉంది. ఈ సొసైటీ ఎవరిదంటే ఇంక మనం అనుకుంటాం మన మన ఫ్యామిలీ అంటే మనం ఒక ఒక త్రీ బెడ్రూమ్ టూ బెడ్రూమ్ అపార్ట్మెంట్లో ఉంటే అదే మన ఫ్యామిలీ అనుకుంటాం. కాదు, మనందరం కూడా ఇంటర్లింక్డే. మన పక్కింట్లో కానీ మన ఊర్లో కానీ ఎక్కడ ఏది జరిగినా సరే మన ఖచ్చితంగా దాని ఇంపాక్ట్ మనకు ఉంటుంది. మీరందరూ కూడా దాన్ని గమనించాలని ప్రత్యేకంగా మీ అందరికీ అప్పీల్ చేస్తున్నాం. ఈగల్ వ్యవస్థ వచ్చింది, వన్ నైన్ సెవెన్ టూకి కాల్ చేయండి. అదేవిధంగా ఈ కేస్ స్టడీస్ అన్నీ కూడా మీరు గుర్తుపెట్టుకోండి. మేము ఈ సినిమాలు, ఓటీటీ ప్లాట్ఫామ్స్ దాంట్లో కూడా పనిచేస్తున్న వాళ్ళందరికీ కూడా మేము అప్పీల్ చేస్తున్నాం. ఇది డ్రగ్స్ను ఒక ఫ్యాషన్ కింద చూపించడం, ఈ విష సంస్కృతి కూడా పోవాలి. అదేవిధంగా ప్రభుత్వం కూడా చాలా కఠినంగా ఉంది. ఈ గంజాయి, ఈ డ్రగ్ ఎడిక్ట్స్ వాళ్ళ ఫ్యామిలీస్, కుటుంబాలను గుర్తించాలని చెప్పింది మాకు. త్వరలోనే వాళ్ళందరి సంక్షేమ పథకాలు కూడా కట్ చేయబోతుంది. చాలా కఠినంగా వ్యవహరించబోతుంది.
ఎవరైతే గంజాయి డ్రగ్స్ సస్పెక్ట్స్ ఉంటారో వాళ్ళందరి షీట్స్ మేము ఐడెంటిఫై చేయడం జరిగింది. హాట్ స్పాట్స్ని గుర్తించడం జరిగింది. ఈ గంజాయి పండించే వాళ్ళని గుర్తించడం జరిగింది. వీళ్ళందరికీ కూడా ప్రభుత్వ పథకాలు కట్ అయిపోతాయి. మేము ప్ర-, మేము సొసైటీలో ప్రతి ఒక్క వ్యక్తిని అడుగుతున్నాం, దయచేసి వీళ్ళకి ఎవరికి మీరు సపోర్ట్ చేయొద్దు. వీళ్ళు తప్పుడు పనులు చేసేవాళ్ళు, ఇందాక చెప్పినట్టుగా లైంగిక వేధింపులు అవి కూడా వాళ్ళు పాల్పడే వ్యక్తులు, వాళ్ళని ఎట్టి పరిస్థితుల్లో కూడా ఎంకరేజ్ చేయొద్దని మేము వాళ్ళందరికీ కూడా చెప్తున్నాం, వాళ్ళందరికీ కూడా హెచ్చరికలు జారీ చేస్తున్నాం. చివరిగా ఈ ఏఎస్ఆర్ జిల్లాలో కూడా మాకు సుమారుగా మూడు వందల డెబ్బై ఐదు గ్రామాలు మేము గుర్తించాం. మూడు వందల డెబ్బై ఐదు గ్రామాల్లో కూడా గత సంవత్సరంలో ప్రభుత్వం సుమారుగా నూట నలభై మూడు కోట్లు ఖర్చు పెట్టి పదివేల ఎనిమిది వందల మూడు ఎకరాలకి ఆల్టర్నేటివ్ సీడ్స్ ఇవ్వడం జరిగింది. అంటే ఇంకా సుమారుగా సీడ్స్తో పాటు ఒక నలభై ఆరు లక్షల శాప్లింగ్స్ కూడా ఉచితంగా పంపిణీ చేయడం జరిగింది. ఈ కుటుంబాలని మూడు వందల యాభై తొమ్మిది ప-, ఫ్యామిలీస్ వీళ్ళు కంటిన్యూస్గా ఈ డ్రగ్స్ ఇవి గంజాయి పండిస్తున్న ఫ్యామిలీస్ని గుర్తించడం జరిగింది. గత సంవత్సరంలోని మన ఏఎస్ఆర్ జిల్లాలో ఒక్కళ్ళు కూడా మొక్క వేయకుండా ప్రభుత్వం ఆపగలిగింది. ఇది పెద్ద విజయం. అది పోలీసులు కూడా డ్రోన్ సర్వేలెన్స్, అడ్రి ఎడ్రిన్ శాటిలైట్స్, కార్డినెన్స్ సెర్చ్ ఆపరేషన్స్తోని దీన్ని కఠినంగా అమలు చేశారు. ఈ సంవత్సరం కూడా మళ్ళీ మేము ఆ కార్యక్రమాలు చేపట్టబోతున్నాం. అదేవిధంగా ట్రాన్స్పోర్టేషన్ అంతర్రాష్ట్రంగా సుమారుగా ఇరవై చెక్ పోస్టులు మేము పెట్టడం జరిగింది. ప్రతి జిల్లాలో కూడా ఇరవై ఆరు జిల్లాల్లో కూడా చాలా ప్రతిభావంతమైన ఆఫీసర్లు ఉన్నారు. మన ఎన్టీఆర్ జిల్లాలో సరిత గారు, సిపి గారు ఇద్దరు కూడా చాలా యాక్టివ్గా ఈ డ్రగ్స్ గురించి పనిచేస్తున్నారు, వీటిని ఆపాలని చెప్పేసి. అదేవిధంగా మేము ఈగల్ తరఫున ఆపరేషన్ గరుడు కూడా ప్రారంభించడం జరిగింది. గౌరవ డీజీపీ గారి సూచనల మేరకు ఈ ఆపరేషన్ గరుడులో రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న మెడికల్ అసోసియేషన్స్, అదేవిధంగా ఏజెన్సీస్, షాప్స్ వాటి మీద ఏకకాలంలో సుమారుగా దాడి చేశాం. ఈ ఓపియాట్స్ అబ్యూస్ గురించి ప్రత్యేకంగా ఇందాక చెప్పారు. ట్రెమడాలు ఇటువంటి సుమారుగా షెడ్యూల్డ్ డ్రగ్స్ ప్రిస్క్రిప్షన్ లేకుండా ఈ డ్రగ్స్ అమ్మద్దని చెప్పేసి మేము చెప్పడం జరిగింది. చాలా వరకు నియంత్రణ వస్తుంది. కొన్ని చోట్ల ఇంకా ఎక్కడైనా ఉంటే కూడా సర్ప్రైజ్ చెక్ చేసి వాళ్ళకు కూడా మేము హెచ్చరికలు జారీ చేస్తున్నాం. భవిష్యత్తులో కూడా కంటిన్యూ అవుతాయి. అదేవిధంగా ఇక్కడ కూర్చున్న ప్రతి విద్యార్థిని విద్యార్థిని కూడా మేము కోరుతున్నాం, ఈ సమాజం మంది ఎక్కడైనా ఒక చిన్న తప్పు జరిగినా సరే అది మనందరికి కూడా, సమాజానికి మనందరికి కూడా నష్టం జరిగే అవకాశం ఉంటుంది. మన పిల్లలు బలైపోయే అవకాశం ఉంటుంది. దయచేసి అందరూ అర్థం చేసుకుంటూ ముందుకెళ్ళాలని మరొక్కసారి ఈ కార్యక్రమానికి ఆహ్వానించినందుకు, ఆ, అందరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్.
Against drug abuse and illicit trafficking. దీనికి సంబంధించి ప్రత్యేకంగా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం రాష్ట్ర వ్యాప్తంగా ప్రత్యేకమైన ర్యాలీలు కూడా ఏర్పాటు చేయడం జరుగుతుంది. అదేవిధంగా గౌరవ ముఖ్యమంత్రి గారు కూడా గుంటూరులోని కార్యక్రమంలో పాల్గొంటున్నారు. ఇతరత్ర మంత్రులు, అదేవిధంగా ఆఫీసర్లు కూడా ప్రత్యేకంగా నషాముక్త భారత్లోని భాగంగా భారతదేశాన్ని, ఆంధ్రప్రదేశ్ని మాదక ద్రవ్యరహిత ప్రాంతంగా తీర్చిదిద్దడం కోసం ఈ కార్యక్రమం చేపట్టబోతున్నాం. అదేవిధంగా ఈరోజు సిద్దార్ధ మెడికల్ కాలేజ్లో గౌరవ ప్రిన్సిపాల్ గారు వాళ్ళ సమక్షంలోని అవేర్నెస్ క్యాంప్ కూడా ఈగల్ తరపున, డిస్ట్రిక్ట్ పోలీస్ తరపున కండక్ట్ చేయడం జరిగింది. ప్రత్యేకంగా ఈ డ్రగ్స్ గురించి, వాటి చట్టాల మీద అవగాహన కల్పించడం గురించి, ఎవరైనా డ్రగ్స్ బారిన పడితే ఇంకా వాళ్ళకి ఉన్న శిక్షలు, బెయిల్ రాకపోవడం, భవిష్యత్తులో వాళ్ళకి పాస్పోర్ట్లు కానీ అదేవిధంగా ఉద్యోగాలు కానీ వచ్చే అవకాశాలు లేకపోవడం, భవిష్యత్తు మొత్తం అంధకారం అయిపోద్దని వాళ్ళకి చెప్పడం జరిగింది. భవిష్యత్తులో మరిన్ని కార్యక్రమాలతో ముందుకు వస్తాం. అదేవిధంగా విద్యార్థులందరికీ కూడా ఒకటే విజ్ఞప్తి చేస్తున్నాం, ఎటువంటి సమాచారం ఉన్న డ్రగ్స్ సంబంధించి ఒకటి తొమ్మిది ఏడు రెండుకి ఈగల్ కాల్ సెంటర్కి సమాచారం ఇవ్వాల్సిందిగా ప్రత్యేకంగా అప్పీల్ చేస్తున్నాం.
సరే, కాలేజీల్లో ఈగల్ క్లబ్స్ పెట్టి చేస్తాం అంటున్నారు, ఎంతవరకు వచ్చినాయి, ఎట్లా జరుగుతుంది?
రాష్ట్ర వ్యాప్తంగా సుమారుగా నలభై ఐదు వేల అప్పర్ ప్రైమరీ స్కూల్ నుంచి యూనివర్సిటీస్ వరకు అన్ని కాలేజీల్లో కూడా ఈగల్ క్లబ్స్ ఫామ్ చేయడం జరిగింది. సుమారుగా చాలా చోట్ల కార్యక్రమాలు జరుగుతున్నాయి. ఈ సంవత్సరం జనవరి ఫస్ట్ నుంచి ఇప్పటి వరకు సుమారుగా ఏడు వేల ఆరు వందల నలభై వరకు అవేర్నెస్ క్యాంప్స్ కండక్ట్ చేయడం జరిగింది. అదేవిధంగా నషాముక్త భారత్లో భాగంగా జనవరి జూన్ ఒకటి నుంచి ఇప్పటి వరకు కూడా రాష్ట్ర వ్యాప్తంగా ఈగల్ తరపున రకరకాల కార్యక్రమాలు మేము ఏర్పాటు చేస్తున్నాం. దానిలో భాగంగానే మైగ్రెంట్ వర్కర్స్ కూడా మేము విజిట్ చేస్తున్నాం. మైగ్రెంట్ వర్కర్స్ ఎక్కడున్నా సరే సుమారుగా ముప్పై నాలుగు లక్షల మంది వేరే రాష్ట్రాల నుంచి వచ్చారు. వాళ్ళకు కూడా అవగాహన కల్పిస్తున్నాం. వాళ్ళ దగ్గర కూడా ఏమైనా సరే ఒరిస్సా నుంచి కానీ ఎక్కడి నుంచి గంజా తీసుకుని వచ్చి ఉంటే ఇంకా అది నేరమని ఎన్డీపీఎస్లో దాని ప్రకారం చర్యలు ఉంటాయని కూడా మేము వాళ్ళకి హెచ్చరికలు జారీ చేస్తున్నాం. ఖచ్చితంగా భవిష్యత్తులో మరిన్ని కార్యక్రమాలతో ముందుకెళ్తాం.
అంటే ఇప్పటి వరకు గాంజాయే ఎక్కువ దొరుకుతూ ఉంది విజయవాడలో. ఇటీవల ఎండిఎంఏ లాంటి సింథటిక్ డ్రగ్ అట్లాంటివి కూడా దొరకటానికి కారణాలు ఏంటి? మీరు దాని మీద ఎటువంటి దృష్టి పెడుతున్నారు?
ఇటీవల కాలంలోని కొన్ని కేసుల్లోని ఈ మెత్ సంబంధించిన కొన్ని పట్టుకోవడం జరిగింది. సుమారుగా పది గ్రాములు, ఇరవై గ్రాములు, ముప్పై గ్రాములు అట్లాగే స్మాల్ క్వాంటిటీలో మాత్రమే మనకు పట్టుకోవడం జరిగింది. కానీ చిన్న క్వాంటిటీ అయినా పెద్ద క్వాంటిటీ అయినా సరే backward links, forward links establish చేస్తున్నాం. అవి ఎక్కడి నుంచి వస్తున్నాయి, ఎవరు కన్జ్యూమ్ చేస్తున్నారు, ఆ పూర్తి లింక్స్ కూడా మేము ఎస్టాబ్లిష్ చేస్తున్నాం. ఈగల్ అనే సంస్థ మొత్తం రాష్ట్రంలోని అన్ని పోలీస్ వ్యవస్థలతోని కోఆర్డినేట్ చేస్తుంది. అదేవిధంగా ఎక్సైజ్ శాఖ అన్ని శాఖలను కలుపుకుని భవిష్యత్తులో ఎక్కడైతే ఈ మెత్ కానీ, హైడ్రో గంజా కానీ, ఈ గంజా కానీ, ఇతరత్ర డ్రగ్స్ ఎక్కడి నుంచి వస్తున్నాయి వాటి గురించి కూడా మేము పూర్తి స్థాయిలో దర్యాప్తు చేస్తాం.
సార్, ఇటీవల ఈ ఎండిఎంఏ డ్రగ్స్ పట్టుబడుతున్నది, వాడుతున్నది జనరల్గా ఉన్న ప్రొఫెషనల్స్ కనిపిస్తుంది, కానీ యూత్ ఎక్కువ ఇటీవల పట్టుబడుతున్నారు. ఎట్లా చూడొచ్చు?
ఇది ఖచ్చితంగా మనం జాగ్రత్తగానే గమనించాలి. ఇదంతా కూడా యువతలో పూర్తి స్థాయిలో వాళ్ళకి అవగాహన కల్పించాలి. ఈగల్ ప్రధాన ఉద్దేశం అదే. మన రాష్ట్ర వ్యాప్తంగా డెబ్బై లక్షల మంది విద్యార్థులు ఉన్నారు. ఈగల్ క్లబ్స్ ప్రధానమైన ఉద్దేశం ఏ విద్యార్థి కూడా ఈ డ్రగ్స్ బారిన పడకూడదు. డ్రగ్స్ బారిన పడితే ఇంకా అతని అతని కుటుంబం కానీ అతను కానీ సామాజికంగా ఎలాగ పతనం అవుతాడో మనం చెప్పడం జరుగుతుంది. మేము త్వరలోనే ఇంకా విస్తృతంగా అందరం అందరి విద్యార్థులను కలుస్తున్నాం. ఈగల్ క్లబ్లోని ఎనిమిది మంది విద్యార్థులు, నలుగురు అమ్మాయిలు, నలుగురు అబ్బాయిలతో, ఇద్దరు అధ్యాపకులతో బలమైన కమిటీని వేసాం. ప్రతి కాలేజీలో కూడా అవేర్నెస్ క్యాంప్స్, వర్క్షాప్స్, ఇంకా ఇతరత్ర కార్యక్రమాలు కూడా చేయబోతున్నాం. అదేవిధంగా ఇప్పుడు international day against drug abuse కూడా దాని గురించి కూడా అవగాహన కల్పిస్తున్నాం. ప్రపంచ వ్యాప్తంగా జరుగుతున్న పర్యవసానాలు, అదేవిధంగా ప్రపంచవ్యాప్తంగా బెస్ట్ ప్రాక్టీస్ అన్నీ కూడా ఈగల్ అడాప్ట్ చేసుకుంటుంది. భవిష్యత్తులో మనీ మరిన్ని కార్యక్రమాలు చేపడతాం.